Vlogs and collections సరికొత్త stone clips అండి. హెవీ బంపర్ ఆఫర్ ఇవాళ వచ్చేసి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి ఆఫర్ని. వచ్చేసి ఎనీ వన్ పీస్ వచ్చేసి 70 రూపీస్ మాత్రమేనండి. ఇలా క్లిప్ చూడండి, రోజ్ గోల్డ్ ఫినిషింగ్లో ఉంటుందండి. బిగ్ సైజ్ క్లిప్ ఇది వచ్చేసి, బిగ్ అంటే బిగ్ సైజ్ అండి. క్లిప్ వచ్చేసి బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎంత లాంగ్ హెయిర్ ఆయిల్కైనా ఎంత లెంతీ హెయిర్కైనా సరిపోతుందండి. ఇది వచ్చేసి స్టోన్ క్లిప్ రోజ్ గోల్డ్ ఫినిషింగ్లో ఉంది. White colour and orange colour తోటి పేరప్ చేసి ఇచ్చేసారండి. బ్యూటిఫుల్ కలర్. ఇది వచ్చేసి మనకు ఆరెంజ్ కలర్ చూడండి, ఫ్లవర్ వచ్చేసి ఇక్కడ ఆరెంజ్ కలర్ ఇచ్చేసారు. ఇది రోజ్ ఫ్లవర్ ఇచ్చేసారండి, బ్యూటిఫుల్ ఫ్లవర్. ఇది వచ్చేసి ఎంత లాంగ్ హెయిర్ కైనా సరిపోతుందండి. ఇందులో వచ్చేసి కలర్ చూసేద్దాం వన్ బై వన్. ఇది వచ్చేసి pink colour, purple pink combination ఇచ్చేసారండి వైట్ కలర్ తోటి. అన్ని ఆల్ ఐటమ్స్ వచ్చేసి rose gold finishing, heavy quality అండి. సేమ్ పీస్ 2 పీసెస్ ఉన్నాయి. ఎనీ వన్ పీస్ వచ్చేసి 70 రూపీస్ బంపర్ ఆఫర్ అండి. 500 అబోవ్ బిల్ ఉంటే ఫ్రీ షిప్పింగ్. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ క్లిప్స్ అండి. ఇవి వచ్చేసి కాస్ట్ టు కాస్ట్ సేల్లో ఇచ్చేస్తున్నాం. ఆరెంజ్ కలర్, ఎల్లో కలర్ చూడండి, ఎల్లో వచ్చేసి చాలా డార్క్గా ఇచ్చేసారండి. ఫ్లవర్ చూడండి లైట్ ఇచ్చేసారు. రోజ్ గోల్డ్ ఫినిషింగ్లో ఉంటుంది. ఇది వచ్చేసి sky blue colour, stones velvet చేస్తూ ఇచ్చేసారండి. రోజ్ గోల్డ్ ఫినిషింగ్ అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎంత లాంగ్ లెంతీ హెయిర్కైనా సరిపోతుందండి. hair accessories ఏ మోడల్ అయినా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి వంకాయ కలర్ అండి, పర్పుల్, డార్క్ పర్పుల్ అండి. బ్యూటిఫుల్ కలర్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. పర్పుల్ అయితే 2 పీసెస్ ఏ ఉన్నాయి కదమాయన్ని, 4 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. Only 70 rupees. Green colour, dark green ఇచ్చేసారండి. ఇవి వచ్చేసి రోజ్ గోల్డ్ ఫినిషింగ్లో స్టోన్స్ ఇచ్చేసారు. వైట్ కలర్ని పేరప్ చేస్తూ ఇచ్చేసారు. క్లిప్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇలా మనకి హెయిర్కి కొంచెం లెంతీగా అవ్వడానికి ఇలా యాక్సెసరీస్ కూడా ఇచ్చేసారండి. క్లిప్ టైప్ ఇలా ఓన్లీ 70 రూపీస్ మాత్రమేనండి. చాలా మోడల్స్ అయితే వేరియేషన్తో, కొద్ది కొద్ది వేరియేషన్తో చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఇది వచ్చేసి సెకండ్ మోడల్ అండి. రోజ్ గోల్డ్ ఫినిషింగ్లోనే స్మాల్ స్మాల్ ఫ్లవర్గా ఇచ్చేసారండి. లైట్ ఎల్లో కలర్ని పేరప్ చేస్తూ ఇచ్చేసారు. ఇది వచ్చేసి రోజ్ గోల్డ్ ఫినిషింగ్, దీనికన్నా కొంచెం బిగ్ సైజ్ క్లిప్ అండి. ఇది వచ్చేసి ఫ్లవర్ చూడండి, ఇది వచ్చేసి రోజ్ ఫ్లవర్ ఇచ్చేసారు. ఇది ముద్ద ఫ్లవర్, సన్ ఫ్లవర్లోనే సన్న ఫ్లవరింగ్ ఇచ్చేసారండి. బ్యూటిఫుల్ పీస్. ఇది వచ్చేసి ఆల్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి వన్ బై వన్ చూసేద్దాం. ఎల్లో కలర్, ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్ అండి. ఫ్లవర్ చూడండి, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ ఇచ్చేసారు. ఇది ఎల్లో కలర్ ఇచ్చేసారండి. బ్యూటిఫుల్ ఫ్లవర్స్. ఇది వచ్చేసి 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి.
ఇది వచ్చేసి స్కై బ్లూ, డార్క్ స్కై బ్లూని యాడ్ చేస్తూ ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ మటుకి డార్క్గా ఇచ్చేస్తారండి. వైట్ కలర్ అయితే కామన్గా ఉంటుంది. వైట్ మొత్తం చూడండి ఇలా కామన్గా ఉంటుందండి క్లిప్స్. ఇది వచ్చేసి మల్టీ కలర్. ఇందులో వచ్చి చాలా మోడల్స్ అయితే ఇవి చూడండి. Purple colour flower and flower add చేసి మల్టీ కలర్ క్లిప్లో పర్పుల్, డార్క్ పర్పుల్ అండి ఇది. ఇది వచ్చేసి కృష్ణ బ్లూ కలర్ అండి. పింక్ అండ్ వైట్ కలర్ స్టోన్స్తో పేరప్ చేసేసారండి. ఇక్కడ వచ్చేసి కృష్ణ బ్లూ కలర్ ఫ్లవర్ ఇచ్చేసారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Watching this all videos. Thank you so much అండి.